ఏమంటున్నారు అని?
ఇప్పుడు ఈ మొన్న చూసాం ఢిల్లీలో యాక్టివిటీ.
హ్మ్.
వాళ్ళు ఈయనకి వాల్యూ ఏ మేరకు ఇచ్చారు?
హ్మ్.
ఈయన చెప్పిన హడావిడి తప్పించి
హ్మ్.
ఫస్ట్ ఈయన పిలవాలి, పిలిచి ఈయనతో సంప్రదింపులు జరిపాక అప్పుడు చంద్రబాబుని పిలవాలి.
హ్మ్. హ్మ్.
కానీ ఎవరిని పిలిచారు మొదట?
హ్మ్.
చంద్రబాబు.
హ్మ్.
అప్పుడు ఈయనకి ఏం వాల్యూ ఇచ్చినట్టు వాళ్ళు?
హ్మ్.
తర్వాత చివరికి ఆ లాస్ట్ గంటలో ఆ పూట అప్పుడు కూడా ముందు చంద్రబాబుని పిలిపించి వెనకాల పవన్ కళ్యాణ్ రమ్మన్నారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు కూడా ముందు మాట్లాడుకుని చంద్రబాబే కదా ఢిల్లీలో, ఆ తర్వాత పవన్ కళ్యాణ్.
హ్మ్. హ్మ్.
అంటే పవన్ కళ్యాణ్ని మిత్రుడుగానే చూస్తున్నారు, కానీ నమ్మదగ్గ మిత్రుడుగా చూడట్ల.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
దానికి కారణం ఈయన వ్యవహార శైలి.
హ్మ్.
గత 5 ఏళ్లలో ఎప్పుడు వెళ్ళినా, ఇదివరకు చంద్రబాబు గారు 5 ఏళ్లలో సీఎంగా ఎప్పుడు వెళ్ళినా jagan జైల్లో పెట్టేసేయండి, మనం పర్మనెంట్గా ఉండిపోతాం అని చెప్తూ వచ్చారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈయన 5 ఏళ్లలో ఎప్పుడు వెళ్ళినా తెలుగుదేశంతో పొత్తు పెట్టుకుందామని మాత్రమే చెప్తూ వచ్చారు.
హ్మ్. హ్మ్.
కాబట్టి వాళ్ళకి ఈయన తెలుగుదేశం బాగు కోసం మన దగ్గరకు వచ్చాడు కానీ మన బాగు కోసం కాదన్నటువంటి ఒక ఫీలింగ్ అయిపోయింది.
హ్మ్.
దాని ఇంపాక్ట్ మీకు ఇక్కడ కనబడుతుంది. ఆ తర్వాత మొన్న వచ్చినటువంటి అప్పుడు కూడా 2014లో మోడీ ముఖంలో కనబడిన
హ్మ్.